Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే చెక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యపిండి కలిపే దగ్గర నుంచి చెక్కలు తయారయ్యే వరకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండే క్రిస్పీ అండ్ క్రంచీ కరకరలాడే చెక్కలు ఎలా చేసుకోవాలో అలానే వస్తాయి. మనం జీరాన్ని, కరివేపాకు, పచ్చిమిర్చి అవి మొత్తం బాగా రోట్లో వేసి దంచుకోవాలి, లేదా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. మేమైతే 1 కేజీ బియ్య పిండిని తీసుకున్నాము. ఒక 1 అవర్ ముందుగా నానబెట్టిన పెసరపప్పు లేదా శనగపప్పు అయినా వేసుకోవచ్చు, సగ్గుబియ్యమైనా వేసుకోవచ్చు. అవైతే కొద్దిగా ముందుగా నానబెట్టుకోవాలి. ఇవైతే 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే పిండి మొత్తం బాగా కలుస్తుంది పెసరపప్పు అనేవి. దానిలో కొద్దిగా వెన్న వేసుకుంటే క్రిస్పీ అండ్ క్రంచీగా వస్తాయి చెక్కలు అనేవి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న జీరా పౌడర్, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా దంచుకొని వేసుకుంటే కరివేపాకు తినని వాళ్ళు కూడా తింటారు, తీసి పడేయకుండా ఉంటారు. పచ్చిమిర్చి వేయడం వల్ల ఎండుమిర్చి కంటే బాగా టేస్ట్ ఉంటుంది. అల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. కానీ మా ఇంట్లో అల్లం లేదు కాబట్టి స్కిప్ చేసాము. ముందుగా వాటర్ హీట్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. దానిలో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకొని చిన్న ముద్దలుగా రౌండ్ షేప్గా చేసుకోవాలి. దాన్ని ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా మిషన్లో పెట్టి ఇలా ఒత్తుకుంటే ఇలా చెక్కలు రెడీ అవుతుంది. చూడండి, ఇలా చేసుకోవాలి. వాటిని హీట్ చేసిన ఆయిల్లో వేసి ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా, లేదంటే మాడిపోతాయి. ఇలా కరకరలాడుతూ ఉంటేనే చెక్కలు అనేవి బాగుంటాయి. ఇలా ఉంటేనే బాగా ఉంటాయి. క్రిస్పీ అండ్ క్రంచీ చెక్కలు ready. Thank you for watching.